ఇంజనీరింగ్ చదువుతూ మెడ్రాస్లో హాలిడేస్కి వచ్చి రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి 1920, సరిగ్గా డేట్లన్నీ వద్దులేండి ఇప్పుడు, కానీ అప్పటి నుండి పెట్టాలనుకున్నాను. కానీ నేను మినిస్టర్గా ఉండటము, తర్వాత ఎమ్మెల్యేగా ఉండటం, మళ్ళీ వీటన్నిటి వల్ల నేను పదవిలో ఉండి నేను ఇది చేస్తే దీన్ని ఇంకా వంకరగా, నేనేమో మంచి పనులు చేయడం నాకు అలవాటు కనుక దీన్ని ఏమైనా వక్రీకరిస్తే నేను మళ్ళీ నేనే బాధపడతానేమోనని వద్దు, ఇప్పుడు వద్దు, ప్రశాంతమైన టైంలో పెడదాం అనుకున్నాను. దేవుడే ప్రశాంతమైన టైం ఇచ్చాడు నాకు. ఇప్పుడు నేను పార్టీలకు అన్నిటికీ అతీతంగా నేను సైలెంట్గా ఉండాలని అనుకున్నాను, సైలెంట్గా ఉన్నాను. ఈ టైంలో నా బాబు పేరు మీద ట్రస్ట్ పెడితే బాగుంటుందని పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని నామకరణం చేయటం జరిగింది. కొందరు పెద్దలు చెప్పిన మేరకే, పెద్దల సూచనల మేరకే, నా సన్నిహితుల సూచనల మేరకే పెట్టి వెంటనే అప్లై చేయాలనుకున్నాను. వెంటనే అప్లై చేశాము. ఒక 1 మంత్ బ్యాక్ చెప్పి ఆ సోప్ ముక్కలు పంచేవాడిని. అలా విద్యార్థి దశలో 40 పేజెస్ నోట్ బుక్లు కొనియటము, లేకపోతే ఈ అప్పుడే వచ్చిన పెన్స్, చిన్న పెన్స్ కొనేసి పెన్సిల్స్ కొనియటం, ఇట్లాంటివి చేసేది చిన్న చిన్న పనులు. పెద్ద అయినాక కూడా నేను సినిమా యాక్టర్ కాకముందు నాటకాలు, హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిన నాటకాలు వేసేటప్పుడేమో ఇగో నా రిహార్సల్స్ ఊరికినే రావడం కాదు, ఒక 1 మంత్ రిహార్సల్ జరిగితే లేదా ఒక 20 డేస్ రిహార్సల్ జరిగితే, అప్పుడు కొత్తగా ఈ దూరదర్శన్ కూడా వచ్చింది, దూరదర్శన్ ప్లేలుగా కూడా చిన్న చిన్న ప్లేలు వేసేవాళ్ళము. ఆ సందర్భంగా కూడా ఊరికే రావద్దు, హాలిడే రోజు మనం రిహార్సల్ పెట్టుకుంటాం కనుక ఇది కర్డ్ రైస్ పొట్లాలు కానీ, లేకపోతే ఇది సాంబార్ రైస్ పొట్లాలు కానీ ఒక్కొక్కరు 10-10 పొట్లాలు పంచుకుంటూ రావాలి పేదవాళ్ళకి అని హిట్ పెట్టి నేను సినిమా యాక్టర్ అయినాక 20% పక్కన పెట్టుకొని ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను. ఇవాళ మొదటిసారి నోరు విప్పి చెప్పుకుంటున్నాను. ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను, ఎంతోమందిని చదివించాను, ఇప్పటికీ చదివిస్తున్నాను నా సొంత డబ్బులతో, నో ప్రచారం. కానీ మొదటి నుంచి ఈ ఉద్దేశం ఉండి ఈ ట్రస్ట్ రూపేణా కూడా ఎంతో మందికి మంచి సేవలు అందించాలన్న సదుద్దేశంతో ఈ ట్రస్ట్ పెట్టడం జరిగింది. నేను చిన్నప్పటి నుండి చేసిన పనుల్ని రిటైర్మెంట్ టైంలో కూడా బ్రహ్మాండంగా చేయాలని అనుకున్నాను. దీని ద్వారా విద్య, వైద్యం, ఆర్థికంగా వెనుకబడిన వారికి చేయూత, ఈ మూడు కార్యక్రమాలు మెయిన్గా పెట్టుకొని ఈ ట్రస్ట్ పెట్టడం జరిగింది. ఎంతోమంది విద్యార్థులు మొన్న అసెంబ్లీ సెషన్స్లో కూడా చూశాను, ఫీజు రీఎంబర్స్మెంట్లు రాక, ఫీజులు గవర్నమెంట్ కట్టి కట్టక, ఇంట్లో తాహత లేక మంచిగా చదువుకునే వాళ్ళుగా కూడా ఆగిపోయి, పెద్ద చదువుల వరకు వచ్చి కూడా ఆగిపోయి, ఇంజనీర్ల వరకు వచ్చి కూడా ఆగిపోయి, మాస్టర్ డిగ్రీలు చేస్తూ కూడా ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పల్లెటూర్లలో పోయి మనం అడిగితే, ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను. ఏం బాబు ఏం చేస్తున్నావు? 10th పోయింది సార్. నువ్వేం చేస్తున్నావు బాబు? ఇంటర్ పోయింది సార్ అంటుంటారు. పాపం పోయిందంటే ఎడిపోయింది అది, ఏం లేదు, డబ్బులు లేక. ఎందుకు అయ్యా ఎందుకు 10th ఆపేసినామని అంటే డబ్బులు లేక సార్ అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను రెసిడెన్షియల్ హాస్టల్స్, నాకు ప్రతి మండలంలో ఒక రెసిడెన్షియల్ హాస్టల్, బీసీలకు హాస్టల్, ఎస్సీలకు హాస్టల్, గర్ల్స్ హాస్టల్ 10 మండలాల్లో పెట్టి పారేసిన నేను. కొట్లాడి ముఖ్యమంత్రులతో తెచ్చి పెట్టిన, రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టిన, జూనియర్ కాలేజీలు పెట్టిన, కాలేజీలు పెట్టిన, పాలిటెక్నిక్ కాలేజీలు పెట్టిన. నా కాన్స్టిట్యున్సీలో ఛాలెంజ్ ఎవరూ చేయని విధంగా చేసిన. ఎందుకంటే పేదవాళ్ళు, నేను కూడా పేదవాడిగా 3వ తరగతిలో అమ్మ చనిపోయింది, మా నాన్న టీచరు, మేము చాలా అవస్థలు పడ్డాను కనుక అవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఇప్పటికీ చేస్తున్నాను. ఈ ట్రస్ట్ ద్వారా కూడా అలాంటి విద్యార్థులకు చేయూతనివ్వాలని, నిరుద్యోగులుగా ఉండి ఏదన్నా కనుక 10 మంది కలిసి ఒక మంచి పని చేసుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటే అలాంటి వాళ్ళకు చేయూతనివ్వాలని, అలాగే వైద్య సదుపాయానికి డబ్బులు లేకపోతే ఇవాళ రేపు తలనొప్పి మాత్రం కూడా దొరకదు. బిజినెస్ అసలు మామూలు బిజినెస్ కాదు. 1,00,000 రూపాయలు అడ్వాన్స్ కడితేనే ఒక మామూలు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే అడ్మిషన్ దొరుకుతుంది. అడ్మిషన్ అలాంటి వాళ్ళకి ఎంతోమందికో నేను సాయం చేశాను. నేనే పోయి డబ్బులు ఇచ్చి వైద్యం చేసుకోండి అన్నాను, నేనే పోయి మందులు కొనుక్కోండి అని డబ్బులు ఇచ్చాను. కానీ ఇప్పుడు ట్రస్ట్ ద్వారా అలాంటి వారికి కూడా ఖచ్చితంగా వైద్యం కావాలి, వీళ్ళకు ఆర్థిక సాయం అందించాలి అనుకునే అర్హులైన వారికి కూడా ఈ వైద్యం అందించాలని, అవసరమైన చోట్ల డిస్పెన్సరీలు కట్టించాలని. చాలా చోట్ల హాస్పిటల్ లేదు, ఉండదు, కానీ ఆ నర్సో ఎవరో ఒక డాక్టరో అలా వచ్చి ఇలా పోతూ ఉంటారు. అలాంటి కాడ కనుక ఒక డిస్పెన్సరీ కడితే వాళ్ళకు ఒక మా బస్తీలో హాస్పిటల్ ఉంది, ఒక నర్సు ఉంటుంది, ఒక డాక్టర్ వచ్చి పోతుంటాడు అని చిన్న చిన్న జబ్బులకు అలా కూడా డిస్పెన్సరీలు కట్టిస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే నేను ఇది నా కాన్స్టిట్యున్సీలో చేయాలనుకున్నాను, మ్యాక్సిమం చేశాను. ఇదే అంతటా చేయాలని, అందరికీ అందించాలని, లేని చోట ఖచ్చితంగా మా ట్రస్ట్ ద్వారా అది ఉంటుంది అక్కడ.
రూల్స్కు వ్యతిరేకంగా కాదు, రూల్స్కు అనుగుణంగా, రూల్స్ పరిధిలోనే ఇవన్నీగా కూడా చేయాలని.
అయిపోయింది, అయిపోతుంది ఆల్రెడీ.
అలాగే ఆర్థికంగా గ్రామీణ ప్రాంతంలో కూడా గ్రూప్స్ ఉంటాయి, ఓ 10 మంది 20 మంది వాళ్ళు కలిసి చేతి వృత్తులు అవి చేసుకుంటూ ఉంటారు.
బుక్ కావాలి ఖాళీ బుక్ వద్దులేదు.
అలాంటి వారికి ఆర్థిక సహాయం ఉండదు, అప్పులు చేస్తారు, లోన్లు తీసుకుంటారు. అలాంటి వారికి కూడా ట్రస్ట్ కులాలకు మతాలకు అతీతంగా నేను ఎన్నో గుళ్ళు కట్టించాను, చర్చిలు కట్టించాను. ఇక అసలు ఈ హనుమాన్ టెంపుల్ చిన్న చిన్నవి అయితే అసలు చాలా గ్రామ గ్రామాన నేను కట్టించినవి ఉంటాయి. అలాంటివిగా కూడా కులాలకు మతాలకు అతీతంగా ఎవరికి ఏది అవసరమైతే వాళ్ళు చేసుకోలేని పనిని ఈ ట్రస్ట్ చేసి సహాయపడి తీరుతుంది. ఇలా కొన్ని చాలా కార్యక్రమాలు అనుకున్నాం. కనుక ఖచ్చితంగా నేను చేయగలను, చేయించగలను, చేయించాను. నేను 3 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, 2 రాష్ట్రాలకు మంత్రిగా కూడా నేను విజయనగరం పోయి కొన్ని విషయాలు కొన్ని చేస్తే ఆశ్చర్యపోయారు అక్కడ ఉన్న మంత్రులే. అలా పనిచేసిన వాడిని కనుక ఈ ట్రస్ట్ను డెఫినెట్గా మంచి మార్గంలో నడిపి మంచి సేవ నిజమైన పేదవారికి, నిజమైన బాధితులకు అందించగలుగుతాననే ఆశతో ఈ పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టాను. మీ అందరి ఆశీస్సులు ఉండాలి, ముఖ్యంగా ప్రెస్ సోదరుల ఆశీస్సులు. ఇలాంటి ట్రస్ట్ ఒకటి పెట్టాడు బాబు మోహన్. బాబు మోహన్ పెట్టాడంటేనే నేను పెడుతున్నాను ఇలాగ అంటేనే ఎంతోమంది నువ్వు ఖచ్చితంగా మంచి పేరు తెస్తావు ఈ ట్రస్టుకు, నువ్వు ఎంత కష్టపడతావో మాకు తెలుసు అని అన్నారు. ఆ బ్లెస్సింగ్స్తోనే ఇంకా ముందుకొచ్చి త్వరితగతిన 1-2 మంత్స్లోనే అన్నీ కంప్లీట్ చేసి నేను ప్రెస్ ద్వారా లాంచింగ్ చేయాలని మీ ముందుకు వచ్చాను. కనుక ఇవాళ అంబేద్కర్ గారి జన్మదినం కనుక అక్కడక్కడ కొంచెం రోడ్లు డైవర్ట్ చేయడం జరిగింది కనుక కొంచెం నాకు లేట్ అయింది, క్షమించాలి. కానీ ఒక మంచి పని చేసి వచ్చాను. ఈ లేటుగా కూడా ఒక మంచి పని. నేను ఇక్కడ ఒక దగ్గరికి వెళ్ళాను పొద్దున్నే, అక్కడికి కొంచెం వైద్యరీత్యా అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. మార్నింగ్ 7కే వెళ్ళి రాబోయే టైంలో ఒక వ్యక్తి వచ్చి, సార్ మీరేదో పెట్టబోతున్నారట సార్, ఇక్కడే ఒక అనాథ ముసలి వాళ్ళది అనాథ శరణాలయం ఉంది, వాళ్ళు ఎవరూ లేరు సార్, తాళాలు వేసుకుని పోయారు, ఈ పూట వీళ్ళకి టిఫిన్ లేదు సార్, మధ్యాహ్నం భోజనం ఉంటుందో లేదో సార్, ఒక 50 మంది ఉంటారు సార్, మీరు ఏదైనా చేయొచ్చుగా సార్ అన్నారు. వెంటనే అక్కడ ఒక మహాతల్లిని నమస్కారం పెట్టి, అమ్మ నాకు కొంచెం ఉప్మా చేసి పెడతావా ఒక 50 మందికి అని అడిగితే వెంటనే నేను చేస్తాను సార్ అన్నది. వెంటనే అన్ని తెప్పించేశాను. వండండి, ఆ 50 మందికి పెట్టండి అన్నాను. అక్కడ కొద్దిగా డిలే అయిపోయింది కనుక 50 మందికి అన్నం పెట్టి అనాథ ముసలి వాళ్లకు పాపం ఊసురు ఊసురుమంటూ ఉన్నారు. నేను ఈ ఫోటో పెట్టకపోతే సాయంత్రం దాకా వాళ్ళకి భోజనం ఉండేది కాదు. కనుక అక్కడ వాళ్ళకి భోజనం అందించి రావటం వల్ల కూడా కొద్దిగా లేట్ అయింది. కనుక ఈ పుణ్యం నాకు ఒక్కడికే కాదు, మన ప్రెస్ సోదరులందరికీ, వెయిట్ చేసిన వాళ్ళందరికీ కాబట్టి ఈ పుణ్య కార్యక్రమం అందుద్ది. కనుక నా ఒక్కడికే మొత్తం పుణ్యం అంత అనుకునేరు. కనుక మీరు పెద్ద మనసుతో నేను లేటుగా వచ్చినందుకు మన్నించండి అని కోరుకుంటా ఉన్నాను. నేను ఇందాకే చెప్పిన మీకు, నాకు ఫోన్లు చేసి, సార్ నేను ఇంత చదువుకున్నా సార్, డబ్బు లేక చదువుకోలేదు సార్ అని నాకు చెప్పుకునే వాళ్ళని చాలామందిని చూసిన. నేను సిద్దిపేటలో జన్మభూమి సభలో ఉన్నా, మంత్రిని నేను. ఒక పిల్ల ఒక తల్లి వచ్చి బోరున ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారని అడిగిన, సార్ వీడే సార్, వీడే వీడే సార్, నా బిడ్డ జీవితం నాశనం అయింది సార్, నేను అంట్లు తోమి నా బిడ్డని 10వ తరగతి చదివించాను సార్, నెంబర్ 1గా పాస్ అయింది సార్, అంటే ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందట, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇవ్వనందుకు ఆ బిడ్డ ఇంటర్మీడియట్కి పోలేకపోయిందట, నా ఇంటర్మీడియట్ పోయింది సార్ అని ఆ అమ్మాయి ఏడుస్తుంటే, నా బిడ్డ చదువు ఆగమైంది సార్ అని తల్లి ఏడుస్తుంటే, ఏడవకండి అమ్మ అని ఆర్డీఓని లేపిన. What happened RDO గారు అన్నాను. ఏ అలాగా జనం ఏదో మాట్లాడతారు సార్, మీరు అది పట్టించుకుంటారు అన్నాడు. చాలా కోపం వచ్చింది నాకు. అలాగా జనం, ఎవరు అలాగా జనం, ఎందుకు నువ్వు సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఏ కారణం వల్ల సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఏ గైడ్ లైన్స్ వల్ల నువ్వు సర్టిఫికేట్ ఇవ్వలేదు, ఏం అడ్డం వచ్చాయి నీకు, నువ్వు ఇవ్వలేకపోయినావు కనుక you failed, నీ డ్యూటీస్ నువ్వు నిర్వహించుకోలేవు కనుక నువ్వు అలాగా, వాళ్ళు కాదు, వాళ్ళు బాధితులు కావచ్చు అని అప్పటికప్పుడే సర్టిఫికెట్లు ఇప్పించిన, ఆర్డీఓను సస్పెండ్ చేసిన స్పాట్లో, జన్మభూమి సభలో. అట్లా పనిచేసిన వాడిని ఈ మధ్యనే ఒక అమ్మాయి, సార్ నేను బిఈ పాస్ అయినా సార్, ఇంజనీరింగ్ పాస్ అయినా, మాకు డబ్బులు లేవు సార్, మాదొక కోయగూడెం సార్, అశ్వరావుపేట దగ్గర సార్, మీరు ఇక్కడ పనిచేశారు అది ఇదని నాకు సాయం. నువ్వు అంత చదువు చదవటం అంటే సామాన్య విషయం కాదు. ఎందుకంటే నువ్వు చెప్పురా పాప, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు, నన్ను ఏమడిగావు, ఎందుకు అడిగావు చెప్పు, నీ పేరు చెప్పు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు బాబు మోహన్ సార్కి నమస్కారం.
నేనున్నాను రా నీకు, చెప్పు.
నా పేరు సమీప, మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ దగ్గర ఏజెన్సీ ఏరియాలో. ఎస్టీ అమ్మాయి, ట్రైబల్ అమ్మాయి నేను. అంటే మాది కోయ జాతికి సంబంధించి కోయ అమ్మాయి నేను.
మా దగ్గర మొత్తం ఫారెస్ట్ ఏరియానే ఉంటుంది. ఫారెస్ట్ ఏరియాలో నుండి పుట్టి పెరిగాను అక్కడే. బయట ప్రపంచం ఏం తెలియదు మాకు. బై బర్త్ నుంచి బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు. అయితే మా డాడీ థర్డ్ క్లాస్ వరకే చదువుకున్నారంట అప్పట్లో. ఆయన చాలా చదువు అంటే చాలా ఇష్టము. అయితే నా పిల్లలన్నా చదువుకోవాలి, బయట ప్రపంచం తెలుసుకోవాలి అనేసి చాలా కష్టపడి వాళ్ళు కూలీ నాలి చేసి మొత్తం గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. 10th వరకు గవర్నమెంట్ స్కూల్స్ యూజ్ చేసుకున్నాము. తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ ఈసెట్ రాసి డిప్లొమా నుండి బీటెక్ కూడా చేశాము. వాళ్ళు ఇచ్చే స్కాలర్షిప్తో మా మమ్మీ డాడీ కష్టపడి చదివించారు. అక్కడ వరకు అయితే ఎలానో ఈ కూలీ పని చేసి మరి మరీ కష్టపడి చదివాను. కానీ తర్వాత నుంచి ఇంకా చదువుకోవాలని ఆశ ఉంది, కానీ ఎంటెక్ చేయాలనుకున్నాను తర్వాత. కానీ మాకు ఫైనాన్షియల్ స్టేటస్ లేక చదువుకోవడానికి ఇబ్బంది అయ్యింది. ఇంట్లోనే ఉండి 3 ఇయర్స్ ఇంట్లోనే ఉన్నాను. అప్పుడు అర్థమవుతుంది, ఇదేనా లైఫ్, ఇంత చదివాను మళ్ళీ నేను ఊర్లో వాళ్ళకు కూడా ఎగ్జాంపుల్ ఏమో బీటెక్ చేసి చదివాను.
ఏం చదివావు చెప్పావా?
కానీ ఊళ్ళో వాళ్ళందరికీ చదువుకుంది ఈ పిల్ల ఇంట్లోనే ఉంటుంది అనుకుంటున్నారు. కానీ నేను అనుకున్న అందరికి రోల్ మోడల్ అవ్వాలి, మా జాతి ఎలానే వెనుకబడి ఉంది కాబట్టి వీళ్ళకి నేనన్నా రోల్ మోడల్ అవ్వాలి కదా, ఎందుకు ఇలానే ఉంటే వాళ్ళు క్వశ్చన్స్ చేస్తూనే ఉంటారు కదా, 3 ఇయర్స్ అయిపోయింది ఇలా ఖాళీగా ఉంటే ఇంతేనా లైఫ్ అని బాధపడుతున్నాము, ఏం చేయాలి ఏం చేయాలని ఇంతేనా ఇంకా అని ఒక స్టేజ్లో ఉండిపోయి బాగా ఒక డిప్రెషన్లోకి ఉండిపోయాను. ఏం చేయాలి ఏం చేయాలి అనే స్టేజ్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకసారి 2 ఇయర్స్ బ్యాక్ సార్ నెంబర్ ఇచ్చిందనమాట, ఫోన్ నెంబరు. ఇలా బాబు మోహన్ సార్ నెంబర్ ఉంది అంటే ఏదో జోక్ చేస్తుందేమో అనుకో, నార్మల్గా సర్లే ఇవ్వు కాంటాక్ట్ పెట్టుకుంటా అని 2 ఇయర్స్ బ్యాకే పెట్టుకున్నాను. తర్వాత సార్ గుర్తుకొచ్చారు. అంటే సార్ది ఇంటర్వ్యూస్ చూస్తాం, యూట్యూబ్లో చూస్తాం కదా ఇంటర్వ్యూస్ చూసినప్పుడు సార్ హెల్ప్ చేసేవన్నీ, ఓకే సార్ ఇలా హెల్ప్ చేస్తారు కదా, ఓకే 3 టైమ్స్ ఎమ్మెల్యే అయ్యారు, ఇవన్నీ మొత్తం సార్ది బ్యాక్గ్రౌండ్ బయోగ్రఫీ మొత్తం చూశాను. నాకు ఏదైనా నీడ్ ఉంటుంది హెల్ప్ చేస్తారు కన్ఫామ్గా, నేను అడిగేది వేరే పని కోసం కాదు కదా, చదువు కోసమే కదా అనేసి సార్కి నేను ఒక్క మెసేజ్ చేశాను. 8 o'clockకి జాన్లో చేశాను. సార్ నేను ఇలాగా ట్రైబ్స్ అమ్మాయిని, నా సిచ్యువేషన్ ఇది, నాకు మీరు హెల్ప్ చేస్తారా అనుకొని నేను మెసేజ్ చేశాను సార్కి. ఒక 10 o'clock 10:30కి రిప్లై వచ్చింది సార్ నుంచి. అయితే నేను షాక్ అయ్యాను, అసలు నాకు సార్ రిప్లై ఇచ్చారు, నిజమేనా ఇది, నిజం కాదా అని నేనే షాక్ అయ్యాను అనమాట. సార్ నాకు సిచ్యువేషన్ ఇది, నాకు హెల్ప్ చేస్తారా అంటే ఒక్కటే మాట చెప్పారు సార్, నేనున్నానమ్మా నీకు, నువ్వేం టెన్షన్ పడకు, నేను హెల్ప్ చేస్తాను నీకు అని అన్నారు. అలా అన్నా కూడా నాకు నమ్మకం రావడం లేదనమాట. నేను ఎవరుని సార్ నాకు హెల్ప్ చేయడం ఏంటి, నిజమేనా ఇదని నేను 3 డేస్ అలానే ఆలోచిస్తున్నాను, నిజమా కాదా, నిజమా కాదా ఇది అని అంటే మళ్ళీ టెన్షన్ అయ్యి, సార్ నిజంగా నేను ఒక చదువుకున్నాను సార్, నా సర్టిఫికేట్స్ ఇవి సార్ అంటే నువ్వేం టెన్షన్